S double nine news కి స్వాగతం. సీఎం ఇలాకాలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కొడంగల్ నియోజకవర్గం కోసిగి ప్రభుత్వ దవాఖానాలో పేషెంట్లు ఉన్న పట్టించుకుని సిబ్బంది, వాచ్మెన్ తో సెలైన్ పెట్టించిన సిబ్బంది, డ్యూటీ రిజిస్టార్ మెయింటైన్ చూపించిన సిబ్బంది, మాకే ఇలా జరిగితే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అంటూ గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ BRS నాయకులు శాసం రామకృష్ణ ఆందోళన వ్యక్తం చేశారు.
ఎప్పుడన్నా అప్పుడు చెప్తారు, మమ్మల్ని తిడతారు, సతాయించారని చెప్తారు. అడిగితారేమో ఇట్లా మేము వస్తారు. నేను మీ సామాన్య ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు? న్యాయం చేస్తలేదా? అరే రాత్రి పేషెంట్ ఉన్నారు, ఆమె పక్కకు పోయి పోయి నేను వనబెట్టి యాక్సిడెంట్ పెడుతున్నారు. నేను నేను తక్కువ చేస్తాను. రూమ్ ఉంది, పేషెంట్ పక్కన ఒక లేడీ పక్కన పోయి పని ఒకటే బెడ్ మీద మాది అట్లా కాదు, నేను ఒకసారి మాట్లాడదాం. మీరు రిజిస్టర్ ఎందుకు ఇస్తలేరు? రిజిస్టర్ ఏంటి? రిజిస్టర్ ఎందుకు ఇస్తలేరు? మీరు వచ్చిన వాళ్ళకు పేషెంట్లకు మీరు చూడకుండా మీరు ఏం పని చేస్తున్నారు? ఇలా మళ్ళా పిలుస్తారు ఇక్కడ, పిలువు పిలువు పిలువు. మీరు మంచిగా మంచిగా సార్, హాస్పిటల్ మాది, హాస్పిటల్లో మేము కూర్చుంటున్నాము. మాకు ఇష్యూ కాదు, మాకు రాత్రి ఇష్యూ అయింది, రాత్రి ఇష్యూ అయింది. మేము వచ్చి రాత్రి మా పిల్లాడు ఎంత అవసరం మాకు తెలుసు. ఒక్కరన్నా రెస్పాన్స్ ఇస్తున్నారా? అంటే మా ఇంట్లో కూడా మీరు సామాన్య ప్రజలకు మీరు ఏమి ఇస్తున్నారు? మీరు ఏమి ఇస్తున్నారు సామాన్య?